వచ్చిన ప్రతి జ్వరం డెంగ్యూ జ్వరం కాదు. డెంగ్యూ కూడా సాధారణ జ్వరమే. భయాందోళనకు గురికావద్దు. ఆస్పత్రిలో పూర్తిగా వైద్యం అందుబాటులో ఉంది. తగు జాగ్రత్తలు పాటిస్తే ఎలాంటి జ్వరాల బారిన పడే ఆస్కారం ఉండదని నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమారాజ్, నవజాత శిశు వైద్య సూపర్ స్పెషాలిటీ వైద్యులు డాక్టర్ సాధన తెలిపారు. నిజామాబాద్ జిల్లాలో వైరస్ జ్వరాలు ఎక్కువగా విజృంభిస్తున్నాయి. అయితే జూన్ మాసంలో పదకొండు వందల ఎనభై ఐదు మంది డెంగ్యూ టెస్ట్ కోసం రాగా పద్దెనిమిది మంది మాత్రమే డెంగ్యూ బారిన పడ్డారని తెలిపారు. అలాగే జులై మాసంలో పన్నెండు వందల ముప్పై ఐదు మంది పరీక్షలకు రాగా ముప్పై ఒకటి మందికి చికిత్స అందించడం జరిగిందని తెలిపారు. అయితే వచ్చిన ప్రతి జ్వరం కూడాను డెంగ్యూ జ్వరం కాదు. జ్వరం రాగానే హడావిడిగా భయాందోళనకు గురికా వద్దన్నారు. డెంగ్యూ జ్వరం రావడంతో విపరీతమైన జ్వరం, చలి, కండరాల నొప్పి ఇలా రకరకాల లక్షణాలు కనబడతాయి. ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో ఎలిసా టెస్ట్ ద్వారా గుర్తించి వైద్యులు తగు చికిత్స అందించడం జరుగుతుంది. ఈ టెస్ట్ కేవలం ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రమే అందుబాటులో ఉంది. ఒకవేళ డెంగ్యూ జ్వరం వచ్చినా కూడా ఎలాంటి భయాందోళనకు గురికావలసిన అవసరమే లేదు. ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో పూర్తి వసతులతో మెరుగైన వైద్యం అందుతుంది. ఏ వ్యాధుల బారిన పడ్డ నివారణ కన్నా ముందు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. జ్వరాల పడకుండా ఉండాలంటే ముందుగా పరిసరాలు పరిశుభ్రత, నీరు నిలవకుండా ఉంచడం, దోమల నియంత్రణ, తీసుకునే ఆహార పదార్థాలు మంచిగా తీసుకోవాలని సూచించారు. డెంగ్యూ కిట్ ద్వారానే నిర్ధారిస్తున్నారు. బ్లడ్ శాంపిళ్లు సేకరించి ర్యాపిడ్ కిట్ ద్వారా డెంగ్యూను నిర్ధారించి చికిత్స అందిస్తున్నారు. ఈ ర్యాపిడ్ కిట్ ద్వారా వంద శాతం నిర్ధారణ కాదు. ఎలిసా టెస్ట్ ద్వారానే ఈ వ్యాధి నిర్ధారణ అవుతుంది. ర్యాపిడ్ కిట్ ద్వారా నిర్ధారణ కాదని తెలిసిన ఎక్కువ మంది తప్పనిసరి పరిస్థితుల్లో చికిత్స పొందుతున్నారు. నవజాత శిశువులకు కూడా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో డెంగ్యూ చికిత్సకు మెరుగైన వైద్యం అందుతుందని పిల్లల తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ జనరల్ ఆస్పత్రి శిశు వైద్య నిపుణులు, నవజాత సూపర్ స్పెషాలిటీ వైద్యులు డాక్టర్ సాధన తెలిపారు. నవజాత శిశువుల్లో కూడా వచ్చిన ప్రతి జ్వరంలో చాలా తక్కువ వరకు డెంగ్యూ జ్వరం బారిన పడే ఆస్కారం ఉంటుంది. అయినా ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. పిల్లల్లో వాంతులు, విరేచనాలు, కండరాల బలహీనత, అతిగా జ్వరం, కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు, రక్త కణాల తగ్గింపు లాంటివి ఎక్కువగా ఉంటాయి. మరి ముఖ్యంగా పిల్లలకు జ్వరం రాగానే డాక్టర్ను సంప్రదించాలి.
రెండు మూడు రోజుల్లో జ్వరం తగ్గకుండా ఉంటే వెంటనే నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ఏకైక డెంగ్యూ నిర్ధారణ పరీక్ష చేయించుకుని డెంగ్యూ నిర్ధారణ అయితే అప్పుడు ఆసుపత్రిలో అడ్మిట్ డాక్టర్ల పర్యవేక్షణలో చికిత్స తీసుకోవడం ద్వారా డెంగ్యూను అధిగమించవచ్చని చెప్పారు. వెంటనే భయపడాల్సిన అవసరం లేదు. అన్ని వైరస్లో మాదిరిగా డెంగ్యూ అనేది కూడా ఒక వైరస్తో వచ్చే జ్వరం మాత్రమే. ప్రస్తుతం మన నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో డెంగ్యూ జ్వరానికి నిర్ధారణ పరీక్షలు వైద్యం ఆస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమా రాజ్ ఆధ్వర్యంలో అందుతుంది. పిల్లల తల్లిదండ్రులు ఎవరూ ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని సూచించారు.
అందువలన వైరల్ ఫీవర్స్ ఉధృతంగా పెరిగే అవకాశం ఉంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వైరల్ ఫీవర్స్ వచ్చిన వెంటనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ జ్వరం డెంగ్యూ జ్వరం అనే అనుకుంటున్నారు. అట్లా అనుకోకండి. రకరకాల వైరల్ జ్వరాలు ఉంటుంది. అంటే డెంగ్యూ జ్వరం అని మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి అనంటే ఎలిజా టెస్ట్ ద్వారానే కన్ఫర్మ్ అవుతుంది. ఆ టెస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్‌లో తప్ప ఎక్కడ కూడా ఎల్ ఆహ్, ఎలిజా టెస్ట్ అవైలబుల్ లేదు. సో, మీరు గవర్నమెంట్ హాస్పిటల్‌కొచ్చి టెస్ట్ చేయించుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే అది డెంగ్యూగా నిర్ధారించుకోండి. ని డెంగ్యూ వచ్చిన తర్వాత కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏ జ ఆహ్, ఏ వైరల్ ఫీవర్ అయినా డెంగ్యూ కూడా ఒక రకంగే ఉంటుంది. ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, హై జ్వరం ఉంటుంది. కానీ డెంగ్యూ నెగ్లెక్ట్ చేసినప్పుడు సీరియస్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి డెంగ్యూ అని కన్ఫర్మ్ అయితే మీరు డాక్టర్ల పర్యవేక్షణలో ఉండడం మంచిది. అండ్ దానికి సంబంధించిన రక్త కణాలు ఏవైతే అవసరం ఉన్నాయో అవి డాక్టర్ చూసి దాని డిమాండ్‌ని బట్టి ఎక్కించడం జరుగుతుంది. అండ్ తగిన ఆహ్, డైట్ కూడా తీసుకోవాలి. మంచి డైట్ తీసుకోండి. మంచి నీరు ఆర్ ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. డెంగ్యూ జ్వరంలో బీపీ లో అయ్యే అవకాశం ఉంది. డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అనేది రావచ్చు. సో, ఆ కాంప్లికేషన్ రాకుండా ఉండాలి అంటే మీరు ఎక్కువగా మంచినీరు తీసుకోవడం, ఫ్రూట్ జ్యూసెస్ తాగడం, జావలు తాగడం, ఆ బీపీ కాన్ ఆహ్, కంట్రోల్‌గా ఉంచుకోవడం, బీపీ తక్కువ అవ్వకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. అండ్ అన్ని జ్వరాల్లాగానే డెంగ్యూ కూడా. సో, మీరు క కొంచెం కేర్‌ఫుల్‌గా ఉంటే డెంగ్యూ నుంచి బయటపడొచ్చు. అండ్ ఏ జబ్బుకైనా గానీ నివారణ కంటే అప్రమత్తత ముఖ్యం. సో, ముందు మీరు మీ ఇంటి దగ్గర గానీ ఎక్కడైనా వాటర్ అలాగే స్టాగ్నెంట్‌గా ఉంటే వాటిని తీసేయడం, శుభ్రంగా ఉంచుకోవడం, ఇంట్లో వస్తువులు జాగ్రత్తగా ప క్లీన్‌గా పెట్టుకోవడం, పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఇలాంటివన్నీ చేసినట్టయితే డెంగ్యూ బారిన పడకుండా ఉంటారు. ఒకవేళ బారిన పడినా కానీ ఆహ్, తగిన జాగ్రత్తలతో, మందులతో, డాక్టర్ల పర్యవేక్షణతో బయటికి రావచ్చు.
మేడం, ఈ జూన్ జూలై మంత్లో ఎన్ని డెంగ్యూ పాజిటివ్ కేసెస్ వచ్చినాయి మన దగ్గర?
ఆహ్, జూన్ నెలలో మనకి పద్దెనిమిది కేసులు డెంగ్యూ రికార్డ్ అవ్వడం జరిగింది. ఆహ్, దాంట్లో మనం పదకొండు వందల ఎనభై ఐదు టెస్టులు చేస్తే ప పద్దెనిమిది అంటే ఒక ఆల్మోస్ట్ ఒక వన్ పర్సెంట్ డెంగ్యూ వచ్చింది. అట్లాగే మనం ఇప్పుడు పదమూడు వందల వరకు ఇప్పటి వరకు జూలై మాసంలో టెస్టులు చేసాం. దాంట్లో ముప్పై కేసుల వరకు వచ్చాయి. అది కూడా ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ చేంజే ఉంది. అంత ఎక్కువగా పెరగట్లేదు. కానీ టెస్ట్‌ల తీవ్రత అయితే మేము పెంచాము. టెస్ట్‌లు ఎక్కువగా చేస్తున్నాము.
లో వైరసెస్ అనేవి బాగా యాక్టివ్‌గా ఉంటాయి. సో, ఇటువంటి సమయంలో బయట ఫుడ్ గానీ, బయట వాటర్ గానీ కలుషితమైనది, హైజీన్ లేకుండా ఉన్న ప్రదేశాల్లో తీసుకున్నట్టు గనుక అయితే విరోచనాలు, వాంతులు, కడుపు నొప్పి, డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. సో, ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్, హైజీనిక్‌గా ప్రిపేర్ చేసిన ఫుడ్ మాత్రమే తీసుకోవాల్సిందిగా ఉంటుంది. మరియు ఆహ్, ఈ డెంగ్యూ వలన వచ్చే ఏవైతే దోమలు ఉంటాయో అవి కూడా డే టైమ్‌లో బాగా యాక్టివ్ ఉంటాయి. సో, ఇన్ ఇంట్లో ఉన్నప్పుడు గానీ, బయటకెళ్ళినప్పుడు గానీ బట్టలు చేతుల వరకి, కాళ్ళ వరకి కవర్ చేసే విధంగా, ఇంట్లో ఉన్నప్పుడు మస్కిటో నెట్స్ వాడడం, ఇలా బాగా వాటర్ స్టోరేజ్ అనేది ఎక్కువగా ఉం ఉండడం వలన మస్కి అయితే చెప్పిన విధంగా ఎనీ వైరల్ ఫీవర్ అంటే ప్రతి ఒక్క వైరల్ ఫీవర్స్‌కి ఫస్ట్ రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. జ్వరం వచ్చిన వెంటనే ఆహ్, ఆహ్, రెస్ట్ తీసుకోవడం మరియు హైడ్రేషన్ అంటే బాగా వాటర్ కంటెంట్ అనేది బాడీలో మంచిగా మెయింటైన్ చేసుకోవాలి. ఈ రెండు అనేది డెంగ్యూ ఫీవర్ యొక్క ట్రీట్మెంట్. దీనికంటూ ప్రత్యేక ట్రీట్మెంట్ కానీ ఎనీ వైరల్ ఫీవర్స్‌కి అంటూ ప్రత్యేక ట్రీట్మెంట్ అనేది ఏమీ ఉండదు. కాకపోతే ఇప్పుడు మనకి పాపులేషన్ పెరగడం వల్ల హైజీన్ అంటే ఇంటి లోపల పరిసరాలు కానీ, చుట్టుపక్కల పరిసరాలు కానీ సరిగా హైజీనిక్ మెయింటైన్ చేసుకోకపోవడం వల్ల ఈ డెంగ్యూ వైరస్, డెంగ్యూ ఫీవర్స్ అనేవి చాలా పెరిగిపోతున్నాయి. ఏ వయసులో వరకైనా రావచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, అప్పుడే పుట్టిన పిల్లలకి నుంచి వృద్ధాప్యంలో ఉన్న వారికి ఎవరికైనా రావచ్చు. కాకపోతే ఫస్ట్ వన్ ఇయర్ అంటే ఒక సంవత్సరం లోపు వచ్చిన వాళ్ళు, లేదంటే ప్రెగ్నెంట్ ఫీమేల్స్కి డెంగ్యూ ఫీవర్ వచ్చినా, లేదంటే సిక్స్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఈ డెంగ్యూ యొక్క సిమ్టమ్స్ అనేవి సివియర్గా ఉంటాయి. కాంప్లికేషన్స్ కూడా రావడం ఎక్కువ ఉంటుంది. పిల్లల్లో కూడా డెంగ్యూ ఫీవర్ అనేది సిమిలర్గా మనకి పెద్దవాళ్ళలాగానే హై ఫీవర్స్ రావడము, ఒంటి మీద ర్యాషెస్ రావడము, అంటే స్కిన్ అంతా ఎర్రగా అయిపోవడము, కళ్ళు ఎర్రగా అయిపోవడము, హెడేక్ రావడము, ఊరికూరికే తరచుగా ఏడవడము, ఇలాంటి సిమ్టమ్స్ చూస్తుంటాం. అయితే ఈ డెంగ్యూ వైరస్ ఇది ఒక ఇన్ఫెక్షన్లో ఏంటి అంటే జ్వరం ఉన్నంత వరకు కాంప్లికేషన్స్ అనేవి తక్కువ ఉంటాయి. జ్వరం తగ్గే సమయంలో కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. సో మొదటి రెండు మూడు ది రోజులు మనకి హై ఫీవర్ వచ్చినా కంగారు పడకుండా ఫీవర్కి గల మెడిసిన్స్, మంచిగా హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోవడం, రెస్ట్ ఇవ్వడము ఇలాంటివి ఇంపార్టెంట్. ఆ రెండు మూడు రోజుల తర్వాత డెంగ్యూ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ డెంగ్యూ నిర్ధారణ అయితే దానికి ప్లేట్లెట్ కౌంట్ అనేది చెక్ చేసుకోవాలి. ప్లేట్లెట్స్ మనకి లక్ష పైబడి ఉన్నంత వరకు ప్రాబ్లం ఏమీ ఉండదు. అది హాస్ప ఇంట్లోనే మనము ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లక్ష కంటే తక్కువ ప్లేట్లెట్స్ ఉన్న వారిని మాత్రమే హాస్పిటల్లో అడ్మిట్ చేసి ప్లేట్లెట్స్ రోజు రోజుకి ఎంతవరకు తగ్గుతున్నాయి, బీపీ ఏమన్నా తగ్గుతుందా, ఇటువంటి సిమ్టమ్స్ ఏమన్నా వస్తున్నాయా అని మనము చెక్ చేసుకుంటూ ఉంటాము. అయితే ఈ డెంగ్యూ అనేది ప్రమాదకరమైన జబ్బు కాదు. డెంగ్యూ నిర్ధారణ అయినా కూడా, డెంగ్యూ లాంటి సిమ్టమ్స్ ఉన్నా కూడా, లక్షణాలు ఉన్నా భయపడకుండా వెంటనే మన ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా డెంగ్యూ యొక్క టెస్ట్ కానీ చికిత్స కానీ అందుబాటులో ఉన్నాయి.